Jaggampeta నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట అని సేవాదళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామచంద్రాపురం పార్టీ పరిశీలకులు కాకినాడ జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్ ఒమ్మి రఘురాం అన్నారు. Jaggampeta నియోజకవర్గంలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలకు పార్టీ శ్రేణులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. Jaggampeta నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎన్నికల ముందు అవసరార్థం కొంతమంది పార్టీలోకి రావడం నుండి కార్యకర్తల నుండి లబ్ధి పొంది పదవులు పొందడం ద్వారా తర్వాత విమర్శించి వెళ్ళిపోవడం సర్వసాధారణం అయిపోయిందని, అయినా Jaggampeta లో వచ్చిన నాయకుల కన్నా క్యాడర్ బలమైందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు Jaggampeta లో విజయం సాధించి జగనన్న హ్యాట్రిక్ విజయం బహుమతిగా అందిస్తామని అన్నారు. త్వరలోనే పార్టీ కార్యకర్తలు అభిమానుల సమావేశం ఏర్పాటు చేస్తామని, అందరూ పాల్గొని Jaggampeta లో క్యాడర్ బలోపేతం చేయాలని, క్యాడర్ బలం ఏమిటో ప్రతిపక్షాలకి తెలియజేద్దామని అన్నారు.
Jaggampeta నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు Jaggampeta నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షోభంలో ఉందని చాలామంది నాయకులు రాజీనామా చేస్తున్నట్లుగా, పార్టీ Jaggampeta నియోజకవర్గంలో గడ్డుకాలం ఎదురవు ఎదురైనట్లుగా చాలామంది ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దానికి సంబంధించి కొంచెం వివరణ ఇవ్వటం కోసం ఈరోజు ఈ వీడియోని చేయడం జరుగుతూ ఉంది. Jaggampeta నియోజకవర్గంలో రెండు వేల పదకొండులో ఆవిర్భవించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండు వేల తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా రాజీనామా చేసినప్పుడు అప్పటి నుంచి ఆయనకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఎంతోమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు Jaggampeta నియోజకవర్గంలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో పార్టీ Jaggampeta నియోజకవర్గంలో గెలుపొందటం, ఏ విధమైనటువంటి రాజకీయంగా ఖాళీ అయిపోయినటువంటి ఒక అభ్యర్థి మన పార్టీలోకి రావటం, మనం ఎంతో కష్టపడి కార్యకర్తలు కానీ నాయకులు కానీ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్రానికి చేస్తానన్నటువంటి హామీలు దృష్టిలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగులో ఎంతో కష్టపడి అభ్యర్థిని గెలిపించుకున్నటువంటి పరిస్థితి. రెండు వేల పదహారులో గెలిచినటువంటి ఆయన పార్టీని వదిలి స్వప్రయోజనాల కోసం వెళ్ళిపోయినప్పుడు కూడా ఆ రోజు కూడా ఈ రోజు రాజీనామాలు చేస్తున్నట్టుగానే మూకుమ్మడిగా ఎవరైతే గెలుపొందినటువంటి అభ్యర్థి ఉన్నారో, ఎమ్మెల్యే ఉన్నారో ఆయన కూడా అందరూ వెళ్ళిపోయినప్పటికీ కూడా పార్టీ క్యాడర్ ఎక్కడా చెక్కు చెదరకుండా మనోనిబ్బరంతో నిలబడి పార్టీని మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చుకొని రెండు వేల పంతొమ్మిదిలో మరొక అభ్యర్థి, రాజకీయంగా ఏ విధమైనటువంటి ప్రాధాన్యత లేనటువంటి ఒక అభ్యర్థి మళ్ళీ మన పార్టీలోకి వస్తే ఎంతో కష్టపడి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతో, మరి ముఖ్యంగా పేద ప్రజలకు మేలు చేస్తానని ఆయన చేస్తున్నటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో హామీలు దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వచ్చినటువంటి అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో Jaggampeta నియోజకవర్గంలో ఎప్పుడూ ఎవ్వరూ రానిటువంటి మెజారిటీని మనం తెప్పించుకొని గెలిపించుకున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడున్నటువంటి సంక్షోభం కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులు మరి ఆరు రాజకీయ ప్రయోజనాల కోసం, లబ్ధి కోసం వాళ్ళకి మరొక దారి లేక పార్టీల్లోకి రావటం, పార్టీల్లో గెలుపొందటం, ఎవరైతే కార్యకర్తలు నాయకులు ఉన్నటువంటి ఉన్నారో వాళ్ళ కష్టాన్ని ఉపయోగించుకొని, వాళ్ళ త్యాగాలను ఉపయోగించుకొని గెలుపొందటం ఈరోజు అవసరం తీరాక మరి పార్టీని వదిలి వెళ్ళిపోవటమే జరుగుతుంది తప్పించి Jaggampeta నియోజకవర్గంలో పార్టీ కేడర్ ఎక్కడా ఎప్పుడూ చెక్కు చెదరలేదు, చెదరదు కూడా. రెండు వేల పదహారు లాంటి గడ్డు కాలాన్ని కూడా మేము ఎదుర్కొన్నాం. ఎవరు అందరూ వెళ్ళిపోయారు అనేటువంటి పరిస్థితి నుంచి కూడా సామాన్య కార్యకర్త భుజాన పార్టీ జెండాను మోస్తూ, నాయకుల్ని భుజాన మోస్తూ, పల్లకీలు మోస్తూ వాళ్ళని గెలిపించుకోవడం అనేది మా దురదృష్టం Jaggampeta నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఉంది. ఈరోజు రాజీనామా చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఎన్నికలకి అత్యంత ముందుగా, అంటే ఒకటి రెండు మూడు నెలల ముందు రావటాలు, లేదా కొంతమంది ఎన్నికలు అయిన తర్వాత పార్టీలో జాయిన్ అవ్వడాలు, మరి పార్టీకి సంబంధించిన పదవులు కానీ, అలాగే మరి ప్రజాప్రతినిధులుగా కూడా టికెట్లు సంపాదించుకొని గెలుపొందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఈరోజు పార్టీని వదిలి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, ఏ విధమైనటువంటి నష్టం లేదు. నేను ఒకటే కోరుతా ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మనందరికీ కూడా బాధగా ఉంది. కష్టపడి పనిచేస్తా ఉన్నాం, పార్టీ సరైనటువంటి గుర్తింపు ఇవ్వట్లేదు, గెలుపొందినటువంటి వాళ్ళు వాళ్ళ ప్రయోజనాలు చూసుకుంటూ పార్టీని గాలికి వదిలి వెళ్ళిపోతా ఉన్నారు. వస్తున్నారు, ఎవరో ఒకరు ఉపయోగించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, మనకేంటి ఉపయోగం అనేటువంటి బాధ సామాన్య కార్యకర్త నాయకుడికి ఉంది. కానీ పార్టీని జెండాని వదిలేటటువంటి పరిస్థితి కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కింద పడకుండా చూసుకోవాల్సినటువంటి మనోనిబ్బరంతోనే ఈ రోజుకి కూడా అందరూ ఉన్నారు. ఆ విషయం నాకు తెలుసు. చాలామంది ఆందోళనతో ఫోన్ చేయటం, సార్ ఏంటి సార్ మళ్ళీ ఈ పరిస్థితి, వచ్చారు గెలిచారు, మళ్ళీ ఈరోజు గుడ్డకాల్చి మొహం మీద వేసి మన పార్టీని తిడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నారు, బయటకు పోతున్నారు ఏంటి అనేటువంటి వాళ్ళు చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదలకు మేలు చేసేటటువంటి పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు మేలు చేసేటటువంటి ముఖ్యమంత్రి. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా అన్యాయం అయ్యేటటువంటి పరిస్థితి కానీ, లేదా ఉపయోగించుకొని వదిలేసేటటువంటి పరిస్థితి కానీ ఎప్పుడు కూడా ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మనందరం గుర్తించి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేద్దాం. అయితే గతంలో లాగే ఇప్పుడు కూడా ఉంటుందని అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అలా ఉండేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఈరోజు Jaggampeta నియోజకవర్గంలో ఎవరు పార్టీ మనుషులు, ఎవరు పార్టీకి పనిచేసినటువంటి కార్యకర్తలు, నాయకులు పూర్తి సమాచారం మా దగ్గర ఉంది. అది పార్టీ దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా మనోనిబ్బరాన్ని కోల్పోకుండా నిలబడండి. ఏ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామానికి సంబంధించినటువంటి పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఒకసారి మనందరం కూడా కలుద్దాం, ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందాం. ఎవరు అభ్యర్థి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం, పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేద్దాం. వచ్చేటటువంటి అభ్యర్థికి ఎవరు కష్టపడ్డామో, ఇప్పటి వరకు ఎవరు ఏ విధమైనటువంటి త్యాగాలు చేశామో, ఏ రకంగా పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేసామో అన్నీ మాట్లాడుకున్న తర్వాత, అభ్యర్థి దృష్టిలో పెట్టిన తర్వాత మనం ఏ రకమైనటువంటి న్యాయం చేస్తారో వాళ్ళని అడిగి మనందరం కూడా ముందుకెళ్దామని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను. పార్టీ పెద్దల దృష్టికి కూడా అన్ని విషయాలు తీసుకెళ్లడం జరిగింది. పార్టీ మనందరికీ కూడా అండగా ఉండడానికి సిద్ధంగా ఉంది. మనకి ఏ విధమైనటువంటి ఇబ్బంది వచ్చినా సరే పార్టీ తరఫున మిథున్ రెడ్డి గారు కానీ, ఇతర పెద్దలు కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ పూర్తిగా మనకు సహాయ సహకారాలు అందిస్తారు. ఏ విధమైన ఇబ్బందులు వచ్చినా, ఏ విధమైనటువంటి కష్టాలు వచ్చినా సరే ఖచ్చితంగా పార్టీ దృష్టిలోకి మనం అందరం వెళ్దాం, తీసుకెళ్లేటటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, త్వరలోనే ఎప్పుడు మనం సమావేశం ఏర్పాటు చేసుకుంటూ ఒక ప్రకటన ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా సమావేశానికి పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులందరూ కూడా రావాలని సందర్భంగా కోరుతూ, ఎవరు పార్టీని వీడినా ఏ విధమైన సమావేశానికి పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులందరూ కూడా రావాలని సందర్భంగా కోరుతూ, ఎవరు పార్టీని వీడినా ఏ విధమైనటువంటి నష్టం కానీ కష్టం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి Jaggampeta నియోజకవర్గంలో లేదు. మరొకసారి Jaggampeta నియోజకవర్గంలో హ్యాట్రిక్ విజయం మేము సాధిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మిథున్ రెడ్డి గారు పూర్తి సహాయ సహకారాలు Jaggampeta నియోజకవర్గ కార్యకర్తలకి, నాయకులకి ఇస్తానని చెప్పారు. ఏ విధంగా కార్యకర్తలు నష్టపోయారో, ఏ రకంగా నాయకులు నష్టపోయారో ప్రతి సమాచారం కూడా మిథున్ రెడ్డి గారి దగ్గర ఉంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, త్వరలోనే మనం సమావేశం ఏర్పాటు చేసుకుందాం. సమయం, తేదీ నేను తెలియజేస్తాను. అందరూ పెద్ద ఎత్తున వచ్చి పార్టీకి సంఘీభావం తెలియపాల్సిన అవసరం ఉంది. Jaggampeta నియోజకవర్గంలో పార్టీ పటిష్టంగా ఉంది అనేటువంటి విషయం అందరికీ తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతిపక్షాలు అప్పుడే చాలా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా సంబరాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో Jaggampeta నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది. జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి అవుతాడని ఈ సందర్భంగా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.